రైతు సోదరులకి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మనం వరి నారు యాజమాన్య పద్ధతి అనేది మనం తెలుసుకుందామండి. మనం వచ్చేసి వర్షాకాలం వచ్చేసి ఖరీఫ్ సీజన్లో వరి నారు యాజమాన్య పద్ధతులు మనం తెలుసుకుందాం. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే మనకి నారుమడి తయారు చేసే ముందు మనం ఒకసారి రోటవేటర్ తోటి కంపల్సరీ అనేది 2 సార్లు దున్నించుకోవాలి. ఎందుకంటే మనకి ఎటువంటి గడ్డి ఉన్నా కూడా అది మురిగినిచ్చి దాని తర్వాత అనేది మనం నీళ్లు పెట్టి మండగట్టి మనం అనేది కంపల్సరీ నీరు అనేది ఎక్కడ నిల్వ లేకుండా చూసుకొని మనం అనేది నారుమడి అనేది తయారు చేసుకోవాలి. సో తయారు చేసుకునేటప్పుడు ఏంటంటే మనకి ఏదైనా పోషక లోపాలు కానీ ఏదైనా జింకు లోపాలు కానీ ఏమైనా ఉన్నా కూడా మనకి బలం, ఎందుకంటే ప్రతిసారి దీంట్లో నారేస్తాం కాబట్టి మనం దీనికి నారు వ్యవస్థ బాగా రావడానికి మనకి గ్రాన్యూల్స్ రూపంలో కొన్ని దొరుకుతాయి. మైక్రోరైజల్ బ్యాక్టీరియాలు కానీ కార్బన్ కానీ కొన్ని కొన్ని దొరుకుతాయి. సో అలాంటివి మనం వేసుకుంటే మనకి ఏంటంటే అండి మనకి నెక్స్ట్ <clears throat> ఎందుకంటే ప్రతిసారి దీంట్లో వేస్తూ ఉంటాం కాబట్టి నారు అనేది చాలా బాగా గట్టిగా మంచిగా రావడానికి, ఎదుగుదలకి బాగా రావడానికి మనం ఏదైనా ఒక మైక్రోరైజల్ బ్యాక్టీరియల్ కానీ ఇవంటి వేసుకుంటే మనకి ఏంటంటే నారు అనేది చాలా బాగా రావడం జరుగుతుంది. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం వేసేటప్పుడు, వేసే తర్వాత, వేసే ముందు మనం ఏంటంటే జిలుగు కానీ జనుము కానీ ఇవేమైనా వేసుకొని దీన్ని కలియదున్నుకున్నా కూడా మనకి రిజల్ట్ అనేది చాలా బాగా రావడం జరుగుతుంది. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు నారు మన విత్తనం అనేది తీసుకొని ఒకరోజు నీటిలో నానబెట్టి దాని తర్వాత తీసి గోనె సంచిలో పెట్టి మనం అనేది మొలకొచ్చిన తర్వాత 1-2 రోజులు ఉంచి దానికి ప్రతి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు నీళ్లు అందించుకుంటా చూసుకుంటే మనకి విత్తనం అనేది శాతం బాగా రావడం జరుగుతుంది. సో విత్తన శాతం బాగా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ నారుమడి మన నారుమడిలో ఎటువంటి నీళ్లు లేకుండా ఒకసారి చూసుకొని ఎక్కడెక్కడ నీళ్ళు అయితే ఆగుతున్నాయో చూసుకొని దాన్ని మళ్ళీ మనం ఒకసారి పదును చేసుకొని మళ్ళీ సరి చేసుకొని నారు అనేది మళ్ళీ నీళ్ళు ఇచ్చుకుంటా ఒక సాయంత్రం పూట అనేది నారు చల్లుకోవాలి. సో నారు చల్లేటప్పుడు కూడా మనకి చాలా జాగ్రత్త పాటించాలండి. ఎందుకంటే అక్కడ అలాంటి గ్యాప్స్ ఏమైనా వచ్చినా కూడా మనకి చాలా ఇబ్బంది వస్తూ ఉంటుంది. సో అలాంటి గ్యాప్స్ రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనకి తర్వాత నారు శాతం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే అది మనకి ప్రతి సంవత్సరం ఎవరైతే మంచిగా చల్లుతున్నారో వాళ్ళైనా తీసుకొచ్చి చల్లించుకోండి. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి చల్లే ముందు ఎవరైనా విత్తన శుద్ధి చేసుకోవాలనుకుంటే 1 గ్రాము మనకి కార్బన్ డయాజమ్ 1 కిలో విత్తనానికి తీసుకొని సో మనం విత్తన శుద్ధి చేసుకుంటే మనకి అంటే చాలా బాగా రావడం జరుగుతుంది. ఎందుకంటే విత్తన శుద్ధి చేసుకోవడం ద్వారా ఏంటంటే మనకి ఎటువంటి రోగాలు అనేది రాకుండా ఉంటుంది మన నారుకి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి 2 గుంటలు నారుమడికి మనం చూసుకున్నట్లయితే 1 కేజీ నైట్రోజను, 1 కేజీ పొటాషు, 1 కేజీ phosphorus అందించే మనకి ఫెర్టిలైజర్స్ ఉంటాయి. సో అవి మనం ఇచ్చుకుంటే మనకి ఎటువంటి పోషక లోపాలు లేకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి నారు వ్యవస్థ కూడా చాలా బాగా రావడం జరుగుతుంది. ఇంకో విధంగా చూసుకున్నట్లయితే మనకి జింకు లోపం ఉన్న ఏదైతే జింకు లోపం ఉన్న మడులు అయితే ఉన్నాయో మీరైతే గమనించగలరో అలాంటి మడులకి కంపల్సరీ మీరు జింక్ సల్ఫేట్ అనేది కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. నారు వచ్చిన తర్వాత ఎర్రగా అయిపోతుంది నారు అనే టైంలో మనకు ఒకసారి zinc sulphate, chelated zinc, chelamin zinc అని ఉంటుంది మనకి ఎరిస్ వాళ్ళది. సో అది కనుక మనం ఇచ్చుకుంటే మనకి జింక్ లోపం అనేది రాకుండా ఉంటుంది మనకి. అది వచ్చేసి 1 లీటర్ నీటికి 2 గ్రామ్స్ అనేది ఇచ్చుకుంటే మనకి జింక్ లోపం అనేది నివారణ జరగడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఎటువంటి పోషక లోపాలు ఏమైనా ఉన్నా, ఎదుగుదల లోపాలు ఏమైనా ఉన్నా కూడా మనకి మైక్రోన్యూట్రియంట్స్ అనేది దొరుకుతూ ఉంటుందండి మనకి. సో అది ఇచ్చుకుంటే చాలా బాగా రావడం జరుగుతుంది. ఇంకో విధంగా చూసుకుంటే మనకి పురుగులు ఏమైనా ఉన్నా కూడా, ఏది మన నారు మడిలో ఏదైనా కింద కాండం తొలుచు పురుగులు అలాంటి ఏమైనా పురుగులు ఉన్నా కూడా మనకి ఏది కుళ్ళు ఏమైనా ఉన్నా కూడా మనం స్ప్రింట్ ఉంటుందండి. అది ఏంటంటే మనకి కార్బన్డైజం, మ్యాంకోజెబ్ రెండు ఉండడం జరుగుతుంది. సో అదిను స్ప్రింటు ప్లస్ దాంతోపాటు మనకి కొరాజెన్ ఉంటుంది, క్లోరాంట్రానిలిప్రోలు. సో ఈ రెండు కనుక కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకి పురుగును ప్లస్ దానికి ఏమైనా లైట్గా ఎక్కడెక్కడైనా ఎర్రగా అలా ఆ విధంగా ఏమైనా ఎర్రగా ఉన్నా కూడా మనకి సెట్ అయిపోతూ ఉంటుంది నారు. ఇంకోటి విధంగా చూసుకున్నట్లయితే మనకి ధారా క్రాప్ కేర్ వాళ్ళది కూడా ల్యూమెక్స్ ఉంటుంది. ఈ ల్యూమెక్స్ కూడా మనం స్ప్రే చేసుకుంటే పురుగు అనేది మన ఈరోజు సాయంత్రం స్ప్రే చేస్తే, పొద్దున స్ప్రే చేస్తే సాయంత్రం లోపు అనేది పురుగు చనిపోవడం జరుగుతుంది. అది అయితే రిజల్ట్ చాలా బాగుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి 8, 10 లేకపోతే 10, 15 రోజుల వ్యవధిలో ఒకసారి కలుపు నివారణకు మనకి ఏమైనా ఉన్నా కూడా ఇలా ఈ విధంగా కలుపులు అనేది రావడం జరుగుతుంది. సో ఈ కలుపు రావడం ద్వారా ఏంటంటే మనకి మన నారుకి కావాల్సిన న్యూట్రిషన్ పోషకాలు ఏమైనా ఉన్నా కూడా కలిపే అనేది తీసుకోవడం జరుగుతుంది. సో దాని ద్వారా ఏంటంటే మన ఎదుగుదల అనేది లోపిస్తుంది మనకి నారు వ్యవస్థలో. సో దానికోసం మనకి 8, 10 లేకపోతే 10, 15 రోజుల వ్యవధిలో మనకి బ్యూటాక్లోర్ కానీ లేకపోతే బిస్పైరిబాక్ సోడియం కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి అనేది మనం ఒక 5 ml per litre నీటికి ఇచ్చుకొని స్ప్రే చేసుకుంటే మనకి కలుపు నివారణ అనేది చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే కలుపు అనేది మనకి మన నారు వ్యవస్థలో లేకుండా చూసుకోవాలి. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఇంకో విధంగా చూసుకున్నట్లయితే మనం ఎప్పుడైతే వేద్దాం అనుకుంటున్నామో వారం రోజుల గ్యాప్లో, ఆ వారం రోజులు తర్వాత మనం వేస్తున్నాం, మన ఫీల్డ్ ప్రిపేర్ చేస్తున్నాం అనుకుంటే మనం ఒకసారి కనుక ఫోరేట్ గుళికలు లేదా కార్బోఫ్యూరాన్ 3G గుళికలు దొరుకుతాయి. అవి వేసుకుంటే ఏంటంటే మనకి నారు వ్యవస్థలోనే మనకి రేపు పీకి మన మెయిన్ ఫీల్డ్కి ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు మనకి కాండం తొలుచు పురుగులు కానీ ఎటువంటి ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోవడానికి మనకి ఇప్పటి నుంచే నారు వ్యవస్థ నుంచి చూసుకుంటే చాలా బాగా ఉండడం జరుగుతుంది. లేకపోతే మనకి తర్వాత అనేది కాండం తొలుచు పురుగులు అనేది రావడం జరుగుతుందండి. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం యూరియా కానీ లేకపోతే ఈ 20-20-013 కానీ 4-8 గుళికలు కానీ ఏమైనా ఉన్నా కూడా మనం నారు వ్యవస్థ ఇప్పుడు ఈ స్టేజ్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం వచ్చేసి 20-20-013 ఇవ్వడం జరిగింది. సో మీరు కూడా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఏది ఒక 15-20 రోజులు దాటిన తర్వాత మీరు కూడా 20-20-013 దాంతోపాటు ఈ క్లోరోపైరిఫాస్ 3G గుళికలు ఉండడం జరుగుతుంది. ఇవి కూడా ఇచ్చుకుంటే మనకి పురుగులు కానీ ఏమైనా ఉన్నా కూడా రాకుండా ఉండడం జరుగుతుంది, టర్మైట్స్. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం నారు పీకే వారం రోజులు అంటే మనం మెయిన్ ఫీల్డ్కి చేస్తున్నాం, ట్రాన్స్ఫర్ చేయాలి, ఇక స్టార్ట్ అయింది అన్నప్పుడు మీరు కార్బోఫ్యూరాన్ 3G గుళికలు వేసుకుంటే మీకు నారు వ్యవస్థలోనే కంపల్సరీ కాండం తొలుచు పురుగు నివారణ చేసిన వారు అవుతారు. సో ఇది వచ్చేసి మనకి నారుమడి యాజమాన్యం అండి. సో నేను మీకు నెక్స్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత ఎటువంటి మందులు ఏం చేయాలో స్ప్రే చేయాలో అనేది నేను మీకు చెప్తాను. సో ఇదే కాకుండా మీరు పాటించే పద్ధతులు కూడా మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని ద్వారా ఏంటంటే రైతులకి కూడా ఒక అవగాహన ఉంటుంది. ఇది నాకు తెలిసిన పద్ధతి, మీకు తెలిసిన పద్ధతులు ఏమైనా ఉంటే చెప్పండి. Thank you for the watching the video. Have nice day. Please subscribe to Help Farmer Save Farmer.